సార్లో ప్రభుత్వ స్థలాల చాలామంది ప్రభుత్వంలో చాలా భూములు అని చేసి స్కూల్ స్థలాల నుంచి అన్నింటినీ కూడా యాక్ చేసి ఇచ్చారు అక్కడ వేరే కూడా ఇంట్లో ఉన్నాయి ఇప్పుడు అన్నింటిపైన మీరు చర్యలు తీసుకోవాలనేసి కోరు

ఫిర్యాదులు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది ఈ ఫిర్యాదు మేరకు కాకుండా ప్రభుత్వం కూడా దీంట్లో స్పష్టంగా ఎప్పుడైనా ఆక్రమణ పైన తగు చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు కూడా ముందుంటుంది అక్రమంట్లో ఇంతకుముందే గతంలోనే మనం బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా స్టాప్ చేసినాం రెగ్యులరైజేషన్ కూడా ఈరోజు లాస్ట్ డేట్ అవకాశం కూడా ఈరోజు ప్రజలు వారు చేసుకోవచ్చు సాయంత్రం లోపల అప్లై చేసుకుంటే సార్ ఎవరైనా చేసుకున్నారా సార్ కొంతమంది ఏమో ఇండివిజువల్ బ్లాక్ చేసుకునేటుంది డీటెయిల్స్ కావాలి అలాగే ఎవరు కూడా మన పట్టణంలో ఎందుకంటే రాబోయే కాలంలో మన రోడ్లు అనేటివి జనా పెరుగుతుంది ఇప్పటికే ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది ప్రజలు అందరూ అర్థం చేసుకొని ఎవరైతే ఈ ఆక్రమణ దారులు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తొలగిస్తే బాగుంటుంది సార్ మన మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ వచ్చి మొన్న అనర్శనం వ్యక్తం చేశారు అది నిజంగానే ఆ స్థలమా దాని కింద పైప్ లైన్ ఉందా దాని గురించి మేము మీరు అప్రూవల్ ఇచ్చారా ఏం దాని స్టేటస్ ఏం సార్ కూడా చూస్తున్నాము అది జరిగిన తర్వాత ఫార్మ్ అయితే రెండు వేల ఏడులో ఇచ్చినట్టుంది కాబట్టి దాని పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ నుంచి ఒక లెటర్ పెట్టడం జరిగింది దాని యొక్క కన్ఫర్మేషన్ తీసుకుంటాము అలాగే ప్లాన్ అప్రూవల్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకునేదానికి కూడా వెరిఫై చేస్తున్నాము అలాగే రిజిస్ట్రేషన్ కూడా జరిగింది రిజిస్ట్రేషన్ కూడా మనం రిజిస్ట్రార్ నుంచి కూడా తీసుకుంటున్నాము ఆ డీటెయిల్స్ అన్ని వచ్చిన తర్వాత మనం ఏదైనా తదుపరి చర్యలు సార్ అనుకుంటుంది లైన్ అనేది ఎమ్మెల్యే ప్రస్తుతం రన్నింగ్ పైప్లైన్ ఏదీ లేదు ఇప్పుడు పది నెలల కింద ఏమన్నా అన్యూజ్డ్ పైప్ అంటే తెలియదు అది కూడా మనకు ఎందుకంటే ప్రజెంట్ మన కాలువపల్లి నుంచి వచ్చినటువంటి పైసలు అంతా కూడా రోడ్కి సైడ్ ఉంది డిస్ట్రిబ్యూషన్ లైన్ కూడా మన స్కూల్ కాంపౌండ్ దగ్గర ఉంది మా మా ఇంజనీరింగ్ సిబ్బంది కూడా విచారించిన దాంట్లో లేఅవుట్ కూడా మార్కింగ్ కూడా తయారు చేసి ఇచ్చినారు ప్లాన్ కూడా ప్రజెంట్ రన్నింగ్ పైప్ అయితే అక్కడ లేదు సార్ మీ రికార్డు ప్రకారం వాళ్ళు అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఆధీనం అంటే మనకు రెండు వేల పద్దెనిమిదిలో ప్లాన్ అప్పుడు తీసుకున్నారు మనకు వాళ్ళు ట్యాక్స్ కూడా రెండు వేల పదిహేడులోంచి కట్టినారు అప్పటి నుంచి కడుతున్నారు కాకపోతే కోర్టు కూడా దానికి డైరెక్షన్ ఎంత ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన ఫర్దర్ నేను చేయొద్దని ఇచ్చినది దానిపైన ఫర్దర్ యాక్షన్ కోసం ఏం లేదని చెప్పడం జరిగింది తదుపరి చర్యలన్నీ కూడా ఇప్పుడు మనం ఏమేమి ఉండేవి తీసుకుంటాం ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు వాళ్ళని కూడా మేము కూడా పరిశీలన తీసుకుంటాము దీనికి సంబంధించిన ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దానిపైన ఆల్రెడీ వాళ్ళ డిస్కషన్లో ఉంది కాబట్టి రెవెన్యూ గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాళ్ళే చూస్తారు మన మున్సిపల్ ల్యాండ్ అయితే మనం మంది ఆ ప్లాన్ అప్రూవల్కి సంబంధించింది దానికి సంబంధించినటువంటి ట్యాక్స్ గురించే మనం మాట్లాడతాము అది రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేయాల్సి ఉంటుంది సర్వే కూడా చేయాల్సి ఉంటుంది ఆయన కూడా రిపోర్ట్ అడిగినాం అయినా అడిగిన తర్వాత దానిపైన ఏమొస్త చూసుకొని ఫర్దర్ కు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఏం తీసుకోవాలి మనం ఏం తీసుకోవాలి దానిపై తప్పకుండా చేయాలి